అంటే ఈ పిల్లలిద్దరినీ తీసుకెళ్ళి ఇంద్రసేనుణ్ణి ఇంద్రసేనని అక్కడ వదిలి ఆవిడేదో పనున్నట్టు అలా వెళ్ళింది. గబగబా బాహుకుడు వెళ్ళి ఆ పిల్లలిద్దరినీ రెండు తొడల మీద కూర్చోపెట్టుకుని గట్టిగా కౌగిలించుకొని కన్నుల వెంట నీరు కారిపోతుండగా వాళ్ళ యొక్క మూర్ధన్య స్థానములందు ముద్దు పెట్టుకుని పొంగిపోతున్నాడు. చిత్రనళీయంలో చూడాలి, అబ్బో అద్భుతం. కాబట్టి ఇప్పుడు గబగబా తిరిగి వచ్చి ఆవిడంది, ఎవరి పిల్లలు అనుకుంటున్నావు? మహారాజు బిడ్డలు, దమయంతి బిడ్డలు, ఏమిటి నీ ఒళ్ళో కూర్చోబెట్టుకుని ముద్దులాడుతున్నావు అంది. పోనీలేమ్మా, ఎవరి బిడ్డలైతే నేను నా బిడ్డలు ఇలా ఉండేవారు గుర్తొచ్చి ముద్దు పెట్టుకున్నాను, తీసుకుపో అన్నాడు. అని ఆయనకి చాలా చిరాకు వచ్చింది. ఈ కేశిని వచ్చినప్పుడల్లా నేను బయటపడిపోతున్నాను ఏదో అని ఆయన అన్నాడు. నీ విట పలుమరు వచ్చును బోవుచు ఉన్కిగని చిత్తముల నుండుగా కన్ భావింతురు ఇతర జనులు ఇతర జనములు కావున రామలదింక కార్య రామలదింక కార్యార్థినివై. నువ్వు అస్తమానం ఇలా వచ్చి ఏదో నాతో మాట్లాడి పెడుతుంటే చూసిన వాళ్ళు ఏమని అనుకుంటారు, ఇక నువ్వు నా నా దగ్గరికి రాకు అన్నాడు. ఎందుకని? వచ్చినప్పుడల్లా అతని మనసు గాయం అవుతోంది. ఇది వెళ్ళి చెప్పిందమ్మా, పిల్లలిద్దరినీ నేను అటు వెళ్ళగానే తొడల మీద కూర్చోబెట్టుకుని ముద్దు పెట్టుకుని మురిసిపోయాడమ్మా అని. ఏ తండ్రి బయటపడిపోడు అక్కడ. కాబట్టి ఆవిడంది దమయంతీదేవి, సంధియమేళ సర్వగుణ సంపద చూడక బాహుకుండు భూవందితుడైన నైషధుడు నైషధుడవశ్యము తానగు నా మనంబున ఆనందము పొందుచున్నది ఘనంబుగ వాడిట వచ్చువాడో ఏనందుల కెగుదాననో రయంబున నాపని నిశ్చయింపుమా. నా మనసుకి ఆనందం కలుగుతోంది, పరపురుషుళ్ళు అనిపించట్లా, కేవలం సారథిలా అనిపించట్లా, ఖచ్చితంగా నలుడే, బాహుకుడు కాడు. నేను ఆయన దగ్గరికి వెళ్ళడమా, ఆయనని నా దగ్గరికి పిలిపించడమా అని తల్లిని పిలిచి, అమ్మా ఏ నిర్ణయం చేద్దామంది. అమ్మా నువ్వు అంత గొ పూనికతో చెప్తే అతన్నే పిలిపిద్దామన్నాడు తల్లి తండ్రి. బాహుకుణ్ణి పిలిపించింది దమయంతీదేవి. పిలిపించి ఎదురుగుండా వచ్చి బాహుకుడు నిలబడ్డాడు. ఎంత బాహుకుడి వేషంలో నిలబడినా ఆ నలుడి లోపల ఉన్నవాడు నలుడే కదూ, ఆయన మనోభావముల చేత ముఖములో కలిగినటువంటి ఆ తత్తరపాటును గమనించినదై నా భర్త అని కనిపెట్టింది. కానీ భర్తతో మాట్లాడినట్లుగా కాకుండా ఆవిడంది, దమయంతి నలుని వికృతాంగము చూచియు అతని నన్యుగా మగవక ఎయ్యమునను లజ్జను నతి సంభ్రమమున వివశాత్మయగుచు పతికిట్లనియన్. ఆమె సంభ్రమంతో లజ్జతో తన భర్తే అని తెలుసుకున్నదై ఆయనతో మాట్లాడుతూ ఇలా అంది, జనులు ఎవ్వరూ లేనటువంటి అరణ్యంలో నేను నిద్రపోయి ఉండగా పరమ బలహీనురాలనై అప్పటికి నాలుగు రోజుల నుంచి అన్నం లేని దానినయ్యుంటే సహధర్మచారిణి అయినటువంటి నన్ను తన వెంట అడవికి తీసుకొచ్చి నువ్వు అనలేదు, మీరు అనలేదు, తన వెంట నన్ను అడవికి తీసుకొచ్చి సౌమ్యమైన ప్రవర్తన కలవాడిలా ప్రవర్తించి సౌమ్యమైన ప్రవర్తన కలిగిన నన్ను అగ్నిసాక్షిగా శాస్త్రీయమైన పద్ధతిలో ఎవరిని భార్యగా పత్నిగా స్వీకరించాడో అటువంటి నన్ను కఠినాత్ముడై విడిచి వెళ్ళిన వారు ఇతరులు ఎవరైనా ఉంటారా? అంతే. నలుడు తక్క, నా భర్త తక్క, ఆ మాట ఆమె అనలేదు, పూర్తి చెయ్యలేదు అని సురవరుల తొరిగి తన్నున్ వరించితి నన్ను పుత్రవర్తి ఏలుకో చెచ్చెర విడిచే ఆతనికి నిష్కరుణనకు ఏ ఆ నిష్కరుణనకు ఏమేమి ఎగ్గు కావించితినో. నేను దేవతలు నన్ను భార్యగా పొందాలనుకుంటే కాదని నలమహారాజు గారిని వరించి మరీ వివాహం చేసుకున్నాను. ఎప్పుడూ ఆయనని అనువర్తించి ఆయనతో కలిసి బ్రతకడానికే ప్రయత్నించాను. ఒక్క తప్పు నేను చెయ్యలేదు. కానీ ఏ తప్పు చేశానని నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడో అని నిన్ను నేను విడిచిపెట్టను, ఎప్పుడూ నువ్వు భయపడక్కర్లేదని ఒకమారు కాదు పలుమార్లు నాతో చెప్పాడే. అలా చెప్పినవాడు ఆ మాట ఎందుకు మరిచిపోయి నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడో అని కన్నుల నీరు కారుతుండగా ఆమె వలవలా ఏడుస్తుంటే చూడలేకపోయాడు ఇంకా నలమహారాజు. చూడలేక అన్నాడు, అన్ని నిందలు వేస్తున్నావే, నేను ఎందుకు వెళ్ళిపోయానో తెలుసా? నేనే నలుడను. ఎందుకు వెళ్ళిపోయానో తెలుసా? కలిపురుషుడు నాలో ప్రవేశించాడు, ప్రవేశించి నా చేత ఆ పని చేయించాడు. నీ మీద ప్రేమ లేనివాడను కాను. దోషాలన్నీ నా మీదే ఉన్నట్లు మాట్లాడుతున్నావే, నిర్దయుడనై విడిచిపెట్టి వెళ్ళిపోయానంటున్నావే, భర్త ఉన్నదానివి, బిడ్డలను పొందిన దానివి, భర్త బ్రతికున్నాడు ఎక్కడో అని నమ్మిన దానివి, పునఃస్వయంవరానికి ఋతుపర్ణ మహారాజుని రమ్మని కబురు ఎందుకు చేశావు? అసలు ఆ మాట రావచ్చా? ద్వితీయ స్వయంవర నిర్ణయం చెయ్యొచ్చా? మరి నీదెందు దోషం లేదా అని అడిగాడు. ఆవిడంది, అందుకో నిజంగా నా మనసులో త్రికరణ శుద్ధిగా ద్వితీయ స్వయంవరం నిర్వహించాలనేటటువంటి కోరిక లేదు, నా తల్లిదండ్రులకు లేదు. పర్ణాదుడు వచ్చి గుర్తించాడు నువ్వు జవాబు చెప్పినప్పుడు, నిన్నిక్కడికి రప్పించడానికి మార్గం లేదు. నూరు యోజనముల దూరాన్ని ఒక్క రాత్రి రథం నడపగలిగిన వాడివి నువ్వే. ఇది గుర్తు పట్టాలంటే ఋతుపర్ణుడిని రప్పించాలంటే ఎలా రప్పిస్తాం? ద్వితీయ స్వయంవరం అని కబురు చేస్తే అసలు అదేమిటో దమయంతి ఎందుకు చేస్తోందో తెలుసుకోవాలన్న కుతూహలంతో నువ్వే సారథ్యం చేస్తావని తప్పకుండా అంత దూరం రథాన్ని నడిపితే అది మీరేనని నేను అటువంటి కబురు ఋతుపర్ణ మహారాజుకు పంపించాను. త్రికరణ శుద్ధిగా నాకు అన్యమైన ఉద్దేశ్యమే ఎంత మాత్రమూ లేదు, నీ పాదాల సాక్షిగా చెప్తున్నాను. నిజంగా నా యందు ద్వితీయ స్వయంవర ఉద్దేశ్యమే ఉంటే సూర్య చంద్ర దిక్పాలాదులు నన్ను కాల్చి చంపరా అందావిడ. అనగానే అంతరిక్షంలోంచి వాయువు యొక్క వాక్కు వినబడింది. అమల చరిత్రనిట్లు దమయంతి పతివ్రత పల్కుదే నృపోత్తమ విను దీని యందు విదితంబగు శ్రీల విధిన్ సుధాంశుడున్ కమలహితుండు నేను అయి కాచితి మొక్కట మూడు వర్షముల్ కొమరుగ దీని చేకొనుము కోమలి నీ కనురక్తనావుడున్.
ఓయి మహారాజా, ఏమనుకుంటున్నావు? ఆమెను ద్వితీయ స్వయంవరానికి ఎందుకు ఒప్పుకున్నావని నిలదీసి ప్రశ్న వేస్తున్నావే. మూడు సంవత్సరములు ఆమె నీకు దూరంగా ఉంటే మూడు సంవత్సరముల నుండి ఆమెని రక్షిస్తున్న వాళ్ళం నేను, సూర్యుడు, చంద్రుడు ఆమెని కాపాడుతున్నాను నిరంతరం. ఆమె మహాపతివ్రత, ఆమె ఎందు దోషం లేదు, ఆమెని స్వీకరించు అన్నాడు. అనగానే అంతరిక్షంలోంచి పూలవాన కురిసింది, దేవదుందుబులు మోగాయి, వాయువు ప్రసన్నంగా వీచింది. నలమహారాజుకు అర్థమైంది, నన్ను పొందాలని ఆవిడ ప్రయత్నం చేసింది, నేను కలిపురుషుడు నాలో ప్రవేశించిన కారణం చేత నేనామెను విడిచిపెట్టాను తప్ప మా ఒండురుల మనస్సుల్లో అన్యమైన దోషం లేదు. ఆమె పరమపతివ్రత, నాయందు మనసున్న ఇల్లాలని వెంటనే కర్కోటకుడిని స్మరించాడు. దివ్య వస్త్రం వచ్చింది, దాన్ని కప్పుకోగానే నలమహారాజు తన యథాస్వరూపాన్ని పొందాడు. దమయంతి పరమ ప్రీతితో నలుణ్ణి కలుసుకుంది. ఋతుపర్ణ మహారాజు గబగబా వచ్చి, నీ వంటి మహానుభావుడి చేత గుర్రాల్ని నేను లొంగేటట్టు చేయించాను, ఆ తర్వాత రథం నడిపించాను, కాబట్టి నా తప్పు మన్నించవలసింది అన్నాడు. ఇందులో ఏమీ దోషం లేదు ఋతుపర్ణ మహారాజా, కర్కోటకుడు నేను రూపం మారితే తప్ప పరరాజు వద్ద సేవించలేను కనుక నన్ను అలా అనుగ్రహించి పంపించాడు. ఆ కర్కోటకుడి వల్లే ఇవాళ నేను ఇలా బయటికి వచ్చి మళ్ళీ దమయంతిని కలవగలిగానని, నువ్వు నాకు అక్షహృదయం ఇచ్చావు, నేను నీకు అశ్వహృదయం ఇస్తానని ఋతుపర్ణ మహారాజుకి అశ్వహృదయాన్ని ఇచ్చారు. ఇచ్చిన తరువాత నలమహారాజు గారు ఒకానొకప్పుడు కొన్ని రోజులు ఆ విదర్భరాజ్యంలో ఉన్న తర్వాత కేవలంగా ఒక్క రథాన్ని, పదహారు ఏనుగుల్ని, యాభై గుర్రాల్ని, ఆరు వందల మంది సైనికుల్ని వెంట పెట్టుకుని నిషధరాజ్యానికి వెళ్ళి అక్కడ రాజ్యమేలుతున్నటువంటి పుష్కరుడితోటి, నువ్వు నాతో ధర్మయుద్ధం చేస్తావా లేకపోతే నువ్వు నాతో జూదమాడతావా, రెండిటిలో ఏం చేస్తావో నాకు చెప్పమన్నారు. జూదమాడతాను, నీ దగ్గర ఏముందని ఫణం పెడతావన్నాడు. దమయంతిని ఫణం పెడతానన్నారు. దమయంతీదేవిని పొందొచ్చనుకున్నాడు పుష్కరుడు. ఎందుకని ఇప్పుడు అక్షహృదయం తన దగ్గరుంది, తనని మాయ చేసి ఓడించడం కుదరదు. ద్వాపరుడు పాచికలలో ఉన్నా ఇక పడవు పందాలు. అక్షహృదయం తెలుసున్న వాణ్ణి ఓడించగలిగిన వాడు ఇంకుండడు జూదంలో. కాబట్టి దమయంతీదేవిని ధైర్యంగా పణం పెట్టి పందెం వేశాడు. సమస్త సామ్రాజ్యాన్ని పుష్కరుడు పెట్టాడు. ఒక్క పందెంలోనే తన రాజ్యాన్నంతా నలుడు తాను పొందేశాడు. పొందేసి అక్షహృదయం ఉంది కాబట్టి ఓడిపోకుండా రాజ్యాన్ని పొంది ఎంతో సంతోషంతో నిన్ను నేను వధించి ఉండేవాణ్ణి, కానీ నా పినతండ్రి బిడ్డవి, ఇక్కడి నుంచి వెంటనే విడిచిపెట్టి వెళ్ళిపోమన్నాడు. ఆయన ఆ రాజ్యాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. దమయంతీదేవి బయలుదేరొచ్చింది. మళ్ళీ నలమహారాజు గారు దమయంతీదేవితో తన బిడ్డలతో కలిసి అఖండ భూమండలాన్ని సార్వభౌముడై ఎంతో సంతోషంగా పరిపాలించాడు. మహాభారతంలో ప్రత్యేకించి ఆరణ్య పర్వంలో ఈ నలదమయంతులకు సంబంధించినటువంటి ఉపాఖ్యానమే చాలా పెద్ద ఉపాఖ్యానం. ఈ ఉపాఖ్యానానికి ఫలశ్రుతి చెప్తూ అన్నారు, ఈ నలోపాఖ్యానం ఎప్పుడు దత్తావధానులై వినివారు తవిలి సభల చదివెడువారును జగతీశ కలిదోష నిర్ముక్తులగుదురు, నిఖిల పుణ్య ఫలభాగులగుదురు, బహుపుత్ర పౌత్ర ఆయురారోగ్య ధన యుక్తులగుదురు, ఎల్ల విషములకును దుష్ట విషయములకును దూరులగుదురు, ధర్మాత్ములగుదురు. ఉర్వి కడు ప్రసిద్ధమిదియు కర్కోటకుని దమయంతి పుణ్యమూర్తి అయిన నలుని ఋతుచరిత్రుడైన ఋతుపర్ణుని కీర్తింప కలిభయంబులెల్ల క్రాగునధిపా. ఈ నలదమయంతుల యొక్క చరిత్రని ఎక్కడైనా ప్రవచనం చేసినటువంటి వారు ప్రవచనం చేస్తుంటే దాన్ని సభలో వినయ విధేయతలతో భక్తి విశ్వాసాలతో విన్న వాళ్ళకి తవిలి సభల చదివెడువారును, ప్రవచనం చేయకపోయినా కనీసం ఇది చదివితే చాలు, అలా సభలో చదివిన వాళ్ళకి కలిదోషం విడిచిపెట్టేస్తుంది. అఖిల పుణ్యములు చేశారు అనేటటువంటి ఫలితాన్ని వెంటనే వాళ్ళ ఖాతాలో వేస్తారు. అన్ని పుణ్యములు చేసిన ఫలితం ఒక్క నలదమయంతుల యొక్క ఉపాఖ్యానాన్ని వినడం వల్ల వస్తుంది. కాబట్టి బహుపుత్ర పౌత్రాయురారోగ్య ధనయుక్తుల గుదురు, అనేక మంది కొడుకులు, అనేక మంది పౌత్రులు అంటే మనవలు. ఒక కొడుకున్నా బెంగేం పెట్టుకోక్కర్లేదు, అనేక మంది మనవలు అనేక మంది మనవలు వస్తారు. కాబట్టి మనవలు పుట్టినవాడు తాత అనిపించుకున్నవాడు ఈ ఘట్టాన్ని చెప్పకపోతే కృతజ్ఞుడైపోడు, చెప్పాలి. కాబట్టి పుత్ర పౌత్ర పౌత్రాదులను పొందుతారు, ఆరోగ్య ధనయుక్తులగుదురు, ఆరోగ్యాన్ని ధనాన్ని పొందుతారు. ఎల్ల విషములకును దుష్ట విషయములకును దూరులగుదురు. విషం శరీరంలోకి ఎక్కవలసినటువంటి గండం ఏమైనా ఉంటే అది తొలగిపోతుంది. రెండు, ఏదైనా విషయవాసనలు లంపటములలో దుర్వ్యసనములకు వశపడిపోయి ఉన్నవారు ఈ ఆఖ్యానాన్ని వింటే దానికి దూరం అవుతారు. ధర్మాత్ములగుదురు, వాళ్ళు ధర్మం పట్ల అనురక్తిని పొందుతారు. ఉర్వికడు ప్రసిద్ధమిదియు, ఈ మాటలో ఏమీ సందేహం లేదు, ఇది పరమ సత్యం. ప్రతిరోజు ఒక్కసారి కర్కోటకుణ్ణి, దమయంతిని, పుణ్యమూర్తి అయినటువంటి నలుణ్ణి, సచ్చరిత్రుడు రుజుచరిత్రుడైనటువంటి ఋతుపర్ణుణ్ణి ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకుని కీర్తించినటువంటి వాళ్ళు ఎవరుంటారో వాళ్ళకి కలిభయము సంప్రాప్తించదు. అంత గొప్ప ఉపాఖ్యానం ఈ ఆఖ్యానమని నన్నయ భట్టారకుడు ఈ ఆరణ్య పర్వంలో ఈ ప్రత్యేకంగా ఈ ఉపాఖ్యానానికి ఫలశ్రుతిని ఇచ్చారు. అంత గొప్ప ఘట్టాన్ని కృష్ణ పరమా కృష్ణ పరమాత్మ.